Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నది నీకు ఇవ్వబోతున్నాను, అస్సలు వదులుకోవద్దమ్మా, ఆనందంగా అందుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో విజయం సాధించాలని అనుకుంటున్నావు కదా. అలా నువ్వు అనుకుంటూ ఎన్నో సమస్యలు కూడా ఎదుర్కొంటున్నావు. ఇక రాబోయే రోజులలో ఎలా ఉండాలో తెలియక, నా వల్ల కాదు బాబా, అసలు నాకు ఓపిక లేదు, జరిగేది జరుగుతుందిలే అని అనుకుంటూ, ఎందుకు బాబా నన్ను పుట్టించావు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు బాధలు అని చెప్పి బాధపడుతూ కూర్చున్నావు కదమ్మా. నీ కన్నీటిని చూసి నువ్వు ఆపుకోలేకపోతున్నావు కదా. నా జీవితం ఏంటి ఇలా ఉంది, ఎందుకు నేను పుట్టాను అని జీవితం మీద విరక్తి చెంది కన్నీరు పెట్టుకుంటూ నీ భవిష్యత్తును గడిపావు కదమ్మా. నేను ఎన్నోసార్లు ధైర్యంగా ఉండమని చెప్పినప్పుడు నువ్వు నీ బాబా మాట విని మనోధైర్యాన్ని కూడా పెంచుకొని ఒక్కొక్కసారి భయపడి వెనకడుగు వేస్తున్నావు. అది ఏం నీ తప్పు కాదులే తల్లి, నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. ఆ సమయంలో కూడా నీ ధైర్యాన్ని కోల్పోకు. నీకు తోడుగా నేనున్నాను కదా. నువ్వు కృంగిపోకుండా ఉండడానికి నేను నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. నువ్వు కన్నీరు పెట్టుకున్న తర్వాత నీ మనసు ఎంతో తేలికగా ఉంది కదమ్మా. కాబట్టి తల్లి, నీకు ఎప్పుడైనా బాధ వస్తే, ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేసేయ్, మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. ఇక నువ్వు చేసే తప్పు ఏంటో తెలుసా? నువ్వు ఒంటరిగా కూర్చొని ఏడ్చాక కూడా జరిగిన సంఘటననే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నావు. ఎప్పుడూ బాధపడుతూ నీ జీవితాన్ని నువ్వే కష్టపెట్టుకుంటున్నావు. అలా ఉండకు తల్లి. నువ్వు అలా ఆలోచించడం వల్ల నీ కష్టాలు తీరుతాయి అని అనుకుంటున్నావా? అది అస్సలు జరగదమ్మా. నీ ఆలోచన నీకు పరిష్కారం చూపదు, నిన్ను ఇంకా బాధ పెడుతూనే ఉంటుంది. అనవసరంగా నీ మనశ్శాంతిని కోల్పోవద్దు తల్లి. దేని గురించైతే నువ్వు ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనను నా ముందు ప్రార్థనగా పెట్టు. నీ ప్రార్థన నేను నెరవేరుస్తాను కదా తల్లి. ఒక్కసారి నాకు అప్పగించాక అది నీ సమస్య కాదు, నీ బాబా సమస్య. దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా నాది. ఇక నీకు రావాల్సిన సమయంలో అన్నీ వస్తాయమ్మా. నీకు కావాల్సిన సరైన సమయంలో నీకు దక్కేలా చేస్తాను. దిగులు పడకు బిడ్డా, నేను ఏం చేసినా నీ మంచికే అని గుర్తుంచుకోమ్మా.
ఇక నీ కోరిక తీరడం కొంచెం ఆలస్యమైందంటే అది నీ మంచి కోసమే అని తెలుసుకో. నా ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను కదా. నీ జీవితంలో కష్టాలు వర్షంలా వస్తూనే ఉన్నాయి. నిలబడడానికి కూడా వీలు లేకుండా నీ కష్టాలతో సమస్యలతో ఈదుతూ ఉన్నావు కదా. భయపడకు తల్లి, నీ కష్ట సమయంలో నన్ను తలుచుకో, వెంటనే నేను నీ ముందుంటాను. ఇంకెప్పుడు బాధపడకు, మంచిగా ఆలోచించు తల్లి, అంతా మంచిగానే జరుగుతుంది. నీ sai చెప్పింది అర్థమైంది కదా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.